అది మోసపోతావా? దిగులు పడతావా? కలవర పడతావా? వేదన పడతావా? నా తండ్రి నీకే స్థానం ఇస్తే ఆ స్థానంలోనే కృతజ్ఞతలు చెప్పు. నేను సంపన్నుడిగా చేస్తే అందును బట్టి స్తోత్రం, బీదవాడిగా చేస్తే అందును బట్టి స్తోత్రం, ఉద్యోగస్తుడిగా చేస్తే స్తోత్రం, ఉద్యోగం ఇవ్వకపోయినా స్తోత్రం, కార్మికుడిగా చేస్తే స్తోత్రం, కర్షకుడిగా చేస్తే స్తోత్రం, యజమానుడిగా చేస్తే స్తోత్రం, దాసురాలిగా చేసిన స్తోత్రం. ఇవన్నీ అల్పమైనవి, తాత్కాలికమైనవి. బాధలు, బంధాలు, అనుబంధాలతో పాటు పరిస్థితులు కూడా టెంపరరీ. కాబట్టి సాతాను చేసే మోసం మీరు స్వీకరించొద్దు. వాడు అల్పమైనవి శాశ్వతమైనవిగా భ్రమ పుట్టిస్తాడు. శాశ్వతమైన వాటిని అసలు ఆలోచించకుండానే చేస్తాడు. మన మైండ్ ఎప్పుడు కూడా అక్కడ ఉండాలి. ఎక్కడ ఉండాలి? రోడ్డు మీద పోయేటప్పుడు అక్కడ ఉండాలని పైకి చూసుకుంటూ పోయారు. హృదయం హృదయం పైనున్న వాటినే వెతకాలి. మోసపోయిన వాళ్ళు ఏమో భూమి మీద ఎత్తుక్కుంటారు.